This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Police డిపార్ట్మెంట్కు పదహారు మంది కానిస్టేబుళ్లను అందించడం ఎలాంటి ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తుంది అనేది మనం ఇప్పుడు పోలీస్ కానిస్టేబుల్గా పనిచేస్తున్న రాధాకృష్ణ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
సార్ నమస్కారం సార్, నా పేరు రాధాకృష్ణ సార్. సార్ నేను ఇప్పుడు ప్రస్తుతం మనోహరాబాద్ పోలీస్ స్టేషన్, మెదక్ జిల్లా మనోహరాబాద్ పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్గా విధులు నిర్వహిస్తున్నాను సార్. సార్ యాక్చువల్లీ మా కుటుంబ నేపథ్యం మొత్తం కూడా స్పోర్ట్సే సార్. మా అన్నగారు కర్ణం గణేష్ రవికుమార్ తన స్ఫూర్తితోని మేము క్రీడల్లోకి రావడం జరిగింది సార్. ఆ క్రీడల్లో వాళ్ళను వాళ్ళని చూస్తూ పెరిగి క్రీడల్లో జిల్లా స్థాయి నుండి రాష్ట్ర స్థాయి, రాష్ట్ర స్థాయి నుండి జాతీయ స్థాయి, ఆ తర్వాత ఆల్ ఇండియా యూనివర్సిటీస్ అట్లాంటి ఆడిన తర్వాత సార్ నేను వాలీబాల్, ఫెన్సింగ్, అథ్లెటిక్స్ సార్. తర్వాత ఈ దీని నుంచి మనము ఇంకా ముందుకు వెళ్ళాలంటే మనకు ఒక ఉద్యోగం ఉండాలి. ఆ ఉద్యోగం కానిస్టేబుల్ అయితే ప్రజలకు మరింత సేవ చేయొచ్చు, దగ్గరగా ఉండి వాళ్ళకు వాళ్ళ కష్ట నష్టాలు తీర్చాలనే ఒక ఉద్దేశంతో పోలీస్ శాఖకు రెండు వేల తొమ్మిదిలో రావడం జరిగింది సార్. ఆ తర్వాత మేము వచ్చినాం. మేము వచ్చిన తర్వాత మా దగ్గర నేర్చుకునే పిల్లల్ని కూడా వాళ్ళకు కూడా ఒక ఉద్యోగ కల్పన కల్పిస్తే బాగుంటుందనే ఆ ఉద్దేశంతో మా ఈ కార్యక్రమాన్ని మా ఉన్నతాధికారుల దృష్టికి వెళ్తే వారు కూడా ప్రోత్సహించారు సార్. ప్రోత్సహించిన తర్వాత మేము వాళ్ళకు ప్రత్యేకంగా క్యాంపులు ఏర్పాటు చేసి ఉద్యోగంలో వాళ్ళు ఎట్లయితే గెటాన్ అవుతారు, ఏ ఏ స్కిల్స్ ఉంటే మనకు పోలీస్ కానిస్టేబుల్ అవుతారు, అట్లాంటి దాంట్లో వాళ్ళకి తర్ఫీదునిచ్చి ఇటు స్పోర్ట్స్ కోటాలో వాళ్ళకు స్పోర్ట్స్ కోటాను అందిస్తూ అదేవిధంగా ఉద్యోగంలో ఎలాంటి మెలకువలు ఉంటే అవి నేర్పించి వాళ్ళను ఉద్యోగంలో తీసుకోవాలని సార్. ఇప్పటివరకు ఒక పదహారు మంది కానిస్టేబుల్లను తయారు చేయండి సార్. వాళ్ళు వివిధ వింగ్లలో ఉన్నారు సార్. టీఎస్ఎస్పి, సివిల్, ఏఆర్ ఇట్లాంటి ఆ మూడు వింగ్లలో ఉన్నారు సార్. ఇక ముందు కూడా మేము ఇదే ఇట్లనే కొనసాగిస్తూ మా ఉన్నతాధికారుల సహకారంతో మేము ఇంకా కొంతమందిని తయారు చేయాలనే ఉద్దేశంలో ఉన్నాం సార్. సార్ ఇప్పుడు ఒక ఇంట్లో నుంచి ఒక వ్యక్తి ప్రభుత్వ ఉద్యోగం పె పొందితే ఆ ఊరికి కూడా గర్వకారణం సార్, ఆ కుటుంబంకి గర్వకారణం. అప్పటి వరకు ఉన్న ప్రత్యేకతలు వాళ్ళకు కొంత మర్యాద వస్తుంది సార్ సమాజంలో. ఆ పదహారు కుటుంబాలను నిలబెట్టిన నా ఆనందం ఒకటి ఉంటుంది సార్. మేము తీసుకునే పిల్లలు కూడా కొంచెం పేదరికంగా ఉండి మధ్యతరగతిలో ఉన్న వాళ్ళని తీసుకొని వాళ్ళని ప్రోత్సహించి వాళ్ళకు ఒక జీవితాలు అంటే ఒక ఒక ఇంట్లో నుంచి ఒక కుటుంబం నుంచి ఒక ఉద్యోగం కల్పిస్తే వాళ్ళ ఒక ఫ్యామిలీ కొన్ని తరాలు కూడా కొంచెం మళ్ళీ మా మంచి మార్గంలోకి వెళ్ళడం, వాళ్ళ కుటుంబాలు కూడా ఉన్నత స్థాయికి చేరుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు చేస్తున్నాం సార్. మా ఉన్నతాధికారుల సహకారంతో ఇంకా కూడా మేము ఈ క్రీడల్లో యువత ఇప్పుడు ప్రస్తుతం కొంచెం వాళ్ళ క్రీడల వైపు మళ్ళిస్తే ఏంటంటే చెడు వ్యసనాలకు దూరంగా ఉంటారు సార్. క్రీడలు ఆడడం వల్ల వాళ్ళకు డిసిప్లిన్, సెల్ఫ్ డిసిప్లిన్, సమాజంలో గౌరవం ఇవ్వడం ఎట్లాంటిది అనేది కొంత వాళ్ళ లోపలికి వచ్చేస్తుంది సార్. ఇంకొకటి ఏంటంటే స్పోర్ట్స్ వల్ల ఆత్మహత్యలు చేసుకునే అనే ఆలోచన తగ్గిపోతుంది సార్. ఎక్కడైనా చూసుకుంటే మనకు జనరల్ పబ్లిక్తోని పోల్చుకుంటే ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు సార్ స్పోర్ట్స్లో. వాళ్ళకి ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది సార్. దానివల్ల కూడా యువత చెడు మార్గాల వైపు కాకుండా మంచి మార్గం వైపు వచ్చే అవకాశం ఉంటుంది అనేది స్పోర్ట్స్ని ఎంచుకున్నాం సార్ మేము. వా వాళ్ళు కూడా సెల్యూట్ కొట్టిరు సార్ నాకు, అది చాలా గర్వకారణం సార్. పదహారు కుటుంబాలను నిలబెట్టినామన్న ఆనందం కూడా ఉంటుంది సార్ మాకు. వాళ్ళ ఇప్పటి వరకు కూడా ఎవ్వరు కూడా ఆ డిసిప్లిన్ని మర్చ మర్చిపోలేరు సార్ వాళ్ళు. వాళ్ళ కుటుంబాలు కూడా చాలా ఆనందంగా మాకు రెస్పెక్ట్ ఇస్తారు సార్. ఇప్పుడు ప్రభుత్వ శాఖలో అన్ని రకాల శాఖలు ఉంటాయి సార్. పబ్లిక్ని అత్యంత చేరువగా తీసుకెళ్లేది మాత్రం పోలీస్ శాఖ అని నేను గర్వంగా చెప్పుకుంటా సార్. వాళ్ళ సమస్యలు ఏ డిపార్ట్మెంట్కు చెప్పుకోలేరు సార్. ప్రతి సమస్యకు పోలీస్ అవసరమే సార్. పోలీస్ అంటే భయం కాదు సార్, పోలీస్ అంటే ధైర్యం. ఆ ధైర్యాన్ని ఇవ్వాలి, వాళ్ళ యొక్క సమస్యలు తీర్చాలంటే మాకు పోలీసు అదే కరెక్ట్ అని చెప్పి ఆ ఉద్దేశంతో డిపార్ట్మెంట్లోకి రావడం జరిగింది సార్. ఇప్పటివరకు మేము పదహారు మందిని తయారు చేసినామంటే ఉన్నతాధికారుల సహకారం మాకు అందించడం వల్లనే మేము ఆ దిశగా అడుగులు వేసినాం సార్. ప్రతిదీ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తే వాళ్ళు ప్రోత్సహించారు సార్. మెటీరియల్స్ కానీ, కిట్స్ కానీ, వాలీబాల్స్ కానీ, ఇంకా ఏదైనా కావాలి సార్, మాకు గ్రౌండ్ కావాలి, మాకు కొద్దిగా గ్రౌండ్ డిస్టర్బెన్స్ ఉంది, ఇట్లా ఉంటే ఉన్నతాధికారుల సహకారంతో అవన్నీ క్లియర్ చేసి క్రీడాకారులకు మేము ప్రోత్సహిస్తున్నాం సార్.